చాలా నుంచి గురక ఉంది. అర్థమవుతుందా సార్ తెలుగు? హలో.
जी जी, बोलिए सर, आ रही है आवाज।
గురక ఉండేది సార్, చాలా నుంచి గురక ఉండేది. దానివల్ల బాగా ఇబ్బంది పడేవాడిని నేను. అట్లే ఏదన్నా ఊరికి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ఉండాలి, నిద్ర చేయాలంటే చాలా ప్రాబ్లంగా ఉండేది. అయితే మన ప్రోడక్ట్ వాడిన 2 ప్యాకెట్లు వాడిన తర్వాత గురక అనేది పూర్తిగా పోయిందండి. ఆ గురక నాది ఒక 3 గదులు అవతలకి కనపడుతుంది, అంత ఘోరంగా వచ్చేది గురక. చాలా చాలా బాగుంది. మా ఫ్యామిలీ కూడా ఇది వాడిన తర్వాత హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే గురక వేరే మెడిసిన్కి ఏది కూడా తగ్గదండి. అంటే మనం గురక చూస్తే అనే గురక కాస్త నెమ్మదిగా అని వస్తుందండి. అంటే హ్యాపీ సార్. ఎందుకంటే మనకి సంజీవని లాంటి ప్రోడక్ట్ అండి ఇది. మనకి కలియుగ సంజీవని అని చెప్పుకోవచ్చు అండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ప్రోడక్ట్ సార్ ఇది. ఇది చాలా చాలా రిజల్ట్ గా ఉంది సార్ ఇది. అంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో కలియుగ సంజీవని సార్. దీన్ని వాడటం మాకు చాలా ఆనందంగా ఉందా సార్. ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్ సర్కిల్ వచ్చేసి వెరికోస్ వైన్కి ఇచ్చాను సార్, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అట్లే గ్యాస్ ప్రాబ్లంకి ఇచ్చాను. తర్వాత సోయాసిస్కి ఇచ్చాను సార్. ఆ 18 సంవత్సరాల నుంచి మా అక్కకి సోయాసిస్ ఉంది సార్. ఆ సోయాసిస్ కూడా ఇప్పుడు మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది సార్. చాలా హ్యాపీగా ఉంది. అట్లే మా సిస్టర్కి టీబీ పేషెంట్ అండి. ఆ టీబీ పేషెంట్ వచ్చేసి 12 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతుంది. ఆ టీబీకి కూడా వచ్చేసి మన ప్రోడక్ట్ వాడిన 3 ప్యాకెట్లో రిజల్ట్ వచ్చింది సార్. ఇట్లా చెప్పుకుంటా పోతే నేను చాలా మందికి ఒక 30 మందికి దాకా ఇచ్చాను సార్. మంచి రిజల్ట్ వచ్చింది సార్. హ్యాపీ, మేము హ్యాపీ, మా ఫ్యామిలీ హ్యాపీ సార్. ప్రతి ఒక్కరు కూడా వాడదగ్గ ప్రోడక్ట్ సార్ ఇది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందండి. ఒక సంజీవని మన భూమి మీద ఉందో లేదో తెలియదు కానీ ఇది సంజీవని లెక్క పనిచేస్తుంది సార్. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది వాడాలని కోరుకుంటున్నాం సార్. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ ప్లాట్ఫారం నాకు అందించిన బివి రమణ గారికి చాలా thanks అండి. ఎందుకంటే మాకు ప్రతి ఒక్క ప్రోడక్ట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, దానివల్ల ఉపయోగాలు ఎలా వాడాలి ఏంటని కూడా రమణ గారు మాకు చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి జూమ్ క్లాసుల ద్వారా. నేను చాలా హ్యాపీ అండి. ఇవాళ నేను ఎక్కడ పోయినా కానీ, వేరే ఊరు పోయినా కానీ నేను ఉండగలుగుతున్నాను. ఎందుకంటే నా గురక సమస్య వల్ల నేను ఎక్కడా ఉండే పరిస్థితి కాదు. నా కంపెనీ మీటింగ్లకు పోతే నా ఫ్రెండ్స్ అనేవాళ్ళు, అన్నా నువ్వు వేరే రూమ్ తీసుకో, నీ వల్ల మేము నిద్రపోవట్లేదంటే, కొన్ని రోజులు నిద్రపోని రోజులు కూడా ఉన్నాయండి మీటింగ్లు పోయిన కాడ వాళ్ళ కోసం. ఎందుకంటే నా గురక అంత ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత ఇది వాడిన తర్వాత మొన్న రీసెంట్గా మా కంపెనీ మీటింగ్ వేరేది ఉంటే పోయాను. వాళ్ళు ఏందన్నా గురక రావట్లేదు ఏంది, ఏం చేసావు, ఏం వాడావు అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యంగా అడగటం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది సార్ ఈ ప్రోడక్ట్ నాకు దొరికినందుకు. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇది తగ్గదు, అది చాలా తక్కువ అనమాట. ఆ భావనలో వ్యక్తపరచలేము, ఎందుకంటే అంత గురక సమస్య అనేది నాకు పూర్తిగా రిమూవ్ అయింది. మా మేడం లైన్లోనే ఉన్నారు. ఒకసారి దివ్య, మేము బయట ఉన్నాం సార్ ఇప్పుడు ప్రస్తుతం. మా మేడం గారు కూడా ఒకసారి చెప్తారు దీని గురించి. హలో.
श्रीनिवास सर, थोड़ा आप एक्सप्लेन करें प्लीज।
हाँ, बोल रहा हूँ, बोल रहा हूँ। हाँ, वो बोलना चाह रहे हैं, उनके वाइफ कुछ बोलना चाह रही है।
हाँ, ठीक है, ठीक है सर।
చెప్పండి రవికిషోర్ గారు.
అదే అంటే లైన్లో ఉన్నారు, నేను జర్నీ చేస్తా, నేను మధ్యలో ఆగాను.
Okay okay okay.
Madam గారు మేము కలిసి చెప్దాం అనుకున్నాం.
सर, ये जो रवि किशोर सर हैं, इनको बहुत ज्यादा खर्राटे आते थे। जो खर्राटे आते थे 3 घर 4 घर तक चले जाते थे, तो जिनके कारण इनके घर वाले परेशान, सारे परेशान थे। जब